హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక పండుగల వేళ ఉద్యోగ పెన్షనర్లకు కేంద్రం అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రస్తుతం మన దేశంలో పండుగల సీజన్ నడుస్తుంది. ఈ నెలలోనే వినాయక చవితి, ఓణం పండుగలు అయితే ఉన్నాయి. ఇక ఈ క్రమంలో ఉద్యోగులు, పెన్షనర్లకు అదిరిపోయే శుభవార్త అందించింది కేంద్ర ప్రభుత్వం. ఇక ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు నెలకు సంబంధించిన శాలరీ, వేతనాలు, పెన్షన్లు ముందస్తుగానే విడుదల చేస్తామని తెలిపింది. అయితే గణేష్ చతుర్థి, ఓణం పండుగ సందర్భంగా మహారాష్ట్ర, కేరళ రాష్ట్రాల్లోనే ఉద్యోగులు, పెన్షనర్లకు మాత్రమే ఈ అడ్వాన్స్ శాలరీ వర్తిస్తుందని తెలిపింది. ఇక రెండు రాష్ట్రాల ఉద్యోగులు, పెన్షనర్లకు పండుగ ముందే వస్తుందని చెప్పవచ్చు. ఐదు రోజుల ముందుగానే ఖాతాల్లోకి డబ్బులు వస్తాయని చెబుతున్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం తెలిపిన వివరాల ప్రకారం మహారాష్ట్రలోనే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శాలరీలు ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు అంటే మంగళవారం రోజున విడుదల చేస్తామని తెలిపింది. ఇక గణపతి ఫెస్టివల్ సందర్భంగా డిఫెన్స్, పోస్ట్, టెలికమ్యూనికేషన్స్ రంగంలో పనిచేస్తున్న వారందరికీ కూడా అడ్వాన్సుగా ఖాతాల్లోకి డబ్బులు వేయనున్నట్లు తెలిపింది. గణేష్ చతుర్థి ఆగస్టు ఇరవై ఏడవ తేదీన వస్తుంది. అయితే అంతకు ఒకరోజు ముందుగానే శాలరీ ఖాతాల్లో పడిపోనుంది. ఈ మేరకు ఆగస్టు ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు రోజునే కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆఫీసు మెమోరాండం జారీ చేసింది. ఇక కేరళలోని ఉద్యోగులకు సంబంధించి శాలరీలు ఎప్పుడు వస్తాయో తెలుసుకుందాము. కేరళలో రక్షణ శాఖ, తపాలా, టెలికమ్యూనికేషన్స్ శాఖల్లో పనిచేస్తున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శాలరీని అడ్వాన్సుగా జారీ చేయనుంది కేంద్రం. ఓణం ఫెస్టివల్ పురస్కరించుకొని ఆగస్టు ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు అంటే సోమవారం రోజున విడుదల చేయనుంది. ఆర్బీఐ హాలిడే క్యాలెండర్ ప్రకారం సెప్టెంబర్ నాలుగు, ఐదు తేదీలలో ఈ ఏడాది ఓణం పండుగ వస్తుంది. ఈ సందర్భంగా ముందస్తుగా శాలరీ ఇవ్వనున్నారు. ఈ మేరకు ఆగస్టు ఇరవై ఒకటో తారీఖునే కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆఫీస్ మెమోరాండం జారీ చేసింది. అలాగే కేరళ రాష్ట్రంలోనే పనిచేస్తున్న కేంద్ర ప్రభుత్వ పారిశ్రామిక ఉద్యోగుల వేతనాలను కూడా పైన ఇచ్చిన తేదీల ప్రకారం ముందుగానే చెల్లించవచ్చని ఆర్థిక శాఖ విడుదల చేసిన సర్కులర్లో పేర్కొంది. ఇక జీతం, వేతనం, పెన్షన్ చెల్లింపులను ముందస్తు చెల్లింపుగా పరిగణిస్తామని మంత్రిత్వ శాఖ తన ప్రకటనలో తెలిపింది. కేరళ, మహారాష్ట్రలోని అన్ని బ్యాంకుల చెల్లింపు శాఖల దృష్టికి ఈ సూచనలను తీసుకురావాలని, అవసరమైన చర్యలు వెంటనే తీసుకోవాలని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ భారతీయ రిజర్వ్ బ్యాంకును అభ్యర్థించింది.